నమస్తే అండి, నేను రత్నపిల్ల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాన్ని నిర్వహించారు. పిఠాపురం నియోజకవర్గంలో ఉపాధ్యాయులకి ఒక గౌరవాన్ని ఇచ్చారు. ఏంటి అనేది మనం ఒకసారి చూసే ముందు, ఉపాధ్యాయ దినోత్సవం అనేది మనకి విద్యను, సంస్కారాన్ని అందించే గురువులకి కృతజ్ఞతలు తెలిపే ఒక ప్రత్యేకమైన రోజుగా మనం చూస్తాం. సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక మాట చెప్పారు, Parent gives birth, teachers gives life. తల్లిదండ్రులు జన్మనిస్తే ఉపాధ్యాయులు జీవితాన్నే ఇస్తారు అని చెప్పారు. ఇలాంటి అర్థవంతమైన సందర్భంలో జనసేన పార్టీ అధినేత ఉపాధ్యాయులందరికీ కూడా బట్టల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. చీరల పంపిణీ కేవలం ఒక కార్యక్రమం కాదు, అది ఆప్యాయతకి, గౌరవానికి, అలాగే స్ఫూర్తికరంగా నిలుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఉపాధ్యాయుల యొక్క ఆత్మార్థతను గుర్తిస్తూ పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అంటే సామాజిక చైతన్యానికి ఇది ఒక నిదర్శనంగా నిలబడుతుంది అని చెప్పుకోవచ్చు. పిఠాపురం నియోజకవర్గంలోని సుమారు రెండు వేల మంది ప్రభుత్వ అలాగే ప్రైవేటు ఉపాధ్యాయులందరికీ కూడా నూతన వస్త్రాల్ని కానుకగా పంపించారు పవన్ కళ్యాణ్ గారు. వాటిని విద్యార్థుల చేతుల మీదుగానే అందించడం కూడా ఒక గొప్ప విషయం. విద్యా బోధన చేసి మంచి మార్గంలో నడిపించే ఉపాధ్యాయుల పట్ల శ్రీ పవన్ కళ్యాణ్ గారు చూపించే గౌరవానికి మా వీర మహిళలు తరపు నుంచి, అంటే మా పార్టీలోని వీర మహిళల తరపు నుంచి కూడా, మా అందరి తరపు నుంచి కూడా కృతజ్ఞతల్ని తెలియజేసుకుంటూ, అందుకే అంటారు పవన్ కళ్యాణ్ గారు ట్రెండ్ని ఫాలో అవ్వరు, ట్రెండ్ని సెట్ చేస్తారు అని. రాఖీ పండుగ రోజు కూడా భర్త లేని ఆడపడుచులందరికీ బట్టలు పంపిణీ చేశారు. వరలక్ష్మి వ్రతం రోజు కూడా ఆయన పూజతో పాటు బట్టల్ని పంపిణీ చేశారు. కేవలం అవి బట్టలు మాత్రమే కాదు, ఆడపడుచుల పట్ల అతనికి ఉండే అభిమానం, గౌరవం మనకు కనిపిస్తుంది. గిరిజన గ్రామాల్లో సంచరించినప్పుడు వాళ్ళ గిరిజనుల యొక్క కాళ్ళకి చెప్పులు లేకపోతే వారందరికీ చెప్పులు అనేది ఆయన అందించారు. అది చిన్న సహాయం అనుకోవచ్చు, కానీ ఎంతో సంతృప్తినిచ్చే, అలాగే బాధ్యతలు ఎప్పుడైతే చేస్తున్నారో వాళ్ళ కళ్ళల్లో ఆనందం అనేవి పవన్ కళ్యాణ్ గారికి ఎంతో సంతృప్తినిస్తాయి అని చాలామంది చెప్తూ ఉంటారు. ఇలానే మంచి మంచి కార్యక్రమాలతో ప్రజల్లో ఒక మనిషిగా, ప్రజల కోసం వచ్చిన మనిషిగా, ప్రజల కోసం బ్రతికే మనిషిగా ఉండాలని, అలాగే సామాజిక బాధ్యతగా రాజకీయంలోకి వచ్చారు, అదే బాధ్యత ముందుకు దూసుకు వెళ్ళిపోవాలని కోరుకుంటూ ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.